సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం భవనందపూర్ శ్రీ పాండురంగ ఆశ్రమంలో గత వారం రోజులుగా శతకోటి హరేరామ యజ్ఞం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. భవానందపూర్ సర్పంచ్, గ్రామస్తులు, పరిసర ప్రాంతాల భక్తులతో పాటు సుదూర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని హరేరామ హరేకృష్ణ నామజపం చేస్తూ తమ భక్తిని చాటుకుంటున్నారు. మంగళవారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. శతకోటి హరేరామ యజ్ఞంలో పాల్గొన్న పీఆర్టీయూ సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి శశిధర్ శర్మ మాట్లాడుతూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ భావానంద ఆశ్రమంలో శతకోటి హరేరామ నామయజ్ఞం నిర్వహించటం గొప్ప విషయమని అన్నారు. రామనామస్మరణ చేసినా లిఖించినా పుణ్యం లభిస్తుందని తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుండి హరేరామ నగర సంకీర్తన చేస్తున్నటువంటి భక్తులు ఒకే దగ్గరికి చేరుకుని శతకోటి హరేరామ నామయజ్ఞం లోక కళ్యాణార్థం నిర్వహించటం అభినందనీయమని, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనటం పూర్వజన్మ సుకృతమని, ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, దైవనామస్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని వారన్నారు.
చెయ్యాలి. అదొకటి ఆలోచన భవిష్యత్తులో చేసి ఇంకా ఉధృతంగా దీన్ని నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
సద్గురునాథ్ భగవాన్ ఒక చిరు ప్రసాదం ఆశ్రమం తరఫున స్వీకరించవలసిందిగా అంజన్నను ప్రసాదం. జగదేపూర్ శాఖకు ఒక విన్నపం ఏంటంటే, నాలుగేళ్లు కష్టపడ్డాం, ఇవాళ ఒక్కరోజు భోజనం లేట్ అయినా సరే, ఇంటికి పోకున్నా సరే, దుకాణం తీయకున్నా సరే, బర్రెలు ఇవ్వకున్నా సరే కొద్దిసేపు ఉందాం. ఇది మనకు వచ్చే పూర్ణ ఫలం. సద్గురునాథ్ భగవాన్ కి జై.
ఒక్కసారి నా ముందర ఇది.
మరి నెక్స్ట్ చదవడం జరిగితే దానికన్నా ముందుగా మా పాండురంగాశ్రమానికి సమీపంలో ఉన్న దామరకుంట శాఖ, దీనిలో నా ఖాతాలకు స్నానం అంటే కానీ మా శ్రీబాబు గారి ఒక తూర్పు దిక్కు మొత్తం శాఖలు ఏర్పాటు చేసిండు. దామరకుంట, కర్గపట్ల, లక్ష్మాపూర్, తర్వాత నాలుగైదు నిమిషాలు మాట్లాడవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.